అవునే బాపు, చెల్లె పెళ్లి చేస్తే అయిపోవు కదనే తమ్మునికి చెప్తే పెళ్లి చెయ్యాలి చెల్లెది.
అదే ఉన్నది బిడ్డ, నాకు కూడా వయసు దగ్గర పడుతుంది కదా, నా కళ్ళ ముందు ఆయనతో పెళ్ళి అయిపోతే నిమ్మలం అయితే అని చూస్తున్నా.
జల్దీ దాన్ని పెళ్లి చేస్తే అయిపోతుంది.
అవునా, ఈ కోడలు పోయి రెండు రోజులు పొలాన్ని విడిచిపెట్టిపోయా.
వాని పిల్లలు వెతుకుతుర్రు కాదే మళ్ళా.
కాదే కదా రందల్లా. మరి ఏమైతే వస్తావు వస్తాడో అడుగుదా.
దగ్గంటే దగ్గులు వేసి పడేది ఆ మందు చలిపించే వరకు.
అరే తమ్మి ఎర్రన్నా, పిల్లల్ని విడిచిపెట్టి రెండు రోజులు అయ్యింది, పిల్లలు ఏడుతుర్రు కాదురా.
అక్క ఏది మరదలు పోయా? ఆ ఫోన్ చేసిందే రాత్రి వస్తుంది అడిగాల.
గా చెల్లెకు ఈ నెలంతా మంచి రోజులు ఉన్నాయట, పెళ్లి చేస్తే అయిపోవు కదరా. బాబు కూడా శాత కాకుండా అవుతాడు.
అరే ఏం చేయాలని, పిల్లల కోసం చూడనే పడితే నాకు తెలియదా దాన్ని పెళ్లి చేయాలని?
కా కాదు బిడ్డ, నాకు దినదినం వయసు మీదకి వస్తుంది.
చెయ్యాలి తమ్మి.
ఈ మనిషి వాళ్ళ చూసి సుకన్య పెళ్లి చేయి బిడ్డ ఎట్లా చేసి.
మా చేస్తేనే కోడలు ఫోన్ చేసింది, రెండు రోజులు అయింది పోయేది. ఇప్పుడు ఇలా వస్తుందట రాత్రి. వచ్చినాక మరి అది వాళ్ళ ఊళ్ళో చూసిందంటే అది అడ్రస్ అదేదో తెలుసుకొని పోతారు రేపు.
మరి జాగ్రత్త పడు బిడ్డ, ఈ మూడు తరాలు అవుతాడు చూడు ఎట్లా చేసి.
మరి చే చేస్తేనే చెల్లె పెళ్ళి చేయకుంటే ఎవరు పెళ్ళి చేస్తా మరి?
నేను పోకముందు నా కళ్ళ మాట నాకు నా బిడ్డ పెళ్లి చూడాలి కదా, నాకు అదే కాసు.
సరే చేస్తా. చెల్లె అక్క బావకు వంట చేసి పెట్టు, నేను బయటకు పోయేస్తా.
అన్నా. సరే అన్నా.
లా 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 లా.
ఏందిరా తమ్మి చిన్న పిల్లగాని లెక్క చేస్తున్నావు? అంత బాలకల్లి బచ్చకల్లి, అంత బాలకల్లి బచ్చకల్లి.
ఏ ఏం చేయాలి, ఒక్కపోద్దు కదా. ఇక చెల్లెకు పిల్లలు చూడాలని పోదామని తయారవుతాను.
ఏం బావా బాగా సోకులు పడితే?
సోకులు ఎక్కడదా, అర్థమైన చిన్న అర్థం.
నీకు కాదు పిల్లని చూడబోయేది, మీ చెల్లెకు పిల్లగాని చూడవాలి. ఏమో బాగా తయారవుతున్నావు.
నీ యేసు పాడు గారు, ఎప్పుడే నువ్వు లగ్గం చేసుకున్నప్పుడు నన్ను ఓరిసింది, ఎన్నడు తిట్టువేనే.
అబ్బో, ఇగో మంచి నీళ్ళు తాగు. మీ చెల్లెకు ఈ సంబంధం ఖాయం కావాలని దేవునికి మొక్కేస్తా.
సరే మొక్కిరాపు.
దేవుడా, ఈ సంబంధం అన్నా ఖాయం కానీ మా ఆడబిడ్డకు మంచి సంబంధం.
నువ్వే చెప్తివేనే రాత్రి మీ ఊళ్ళో మంచి సంబంధం ఉన్నదని, నువ్వే అంటివి. మరి తొందరగా యాల పొద్దుగల పోమని ఇట్లా ఆలస్యం చేస్తే ఎట్లానే?
అందుకే చెప్పను, ఓ ఇగో దేవునికి మొక్కిన మంచిగా సంబంధం ఖాయం చేసుకొనిరా.
సరే సరే మరి పోయేస్తా.
సరే. అయ్యో, ఎవరో దుమ్మి పడైంది, ఈయన పోయిండా? ఈయన వాయన. ఓ మనిషి, ఎవరో తుమ్మి పాడైండ్రు, ఇంట్లోకి వచ్చి వస్తే కూర్చుండి మంచినీళ్ళు తాగిపోదురా.
దా.
మళ్ళీ ఏమైందిరా మళ్ళీ మరి వస్తున్నావు?
అది కాదక్క, మన ఇంటి పక్కన బ్రహ్మము తుమ్మినట్టున్నాడు. వాని తుమ్ము పాడుగాని మంచిది కాదు. మొన్న గట్లే ప్రవీణ్ గాని పెళ్లి చూపులకు పోయేటప్పుడు తుమ్మిండు. అయితే ఏమైంది, వాని పెళ్లి పెడాకులైంది. వాడు పురుగుల మంది తాగి చచ్చిపోయాయి.
అయ్యో చెల్లి, అంత పని అయిందా?
మనకు కూడా మంచిది కావాలి కదా. ఉండు, నేను మంచి నీళ్ళు తీసుకొస్తా.
మంచి పని చేసిన బిడ్డ.
ఇగో నీళ్ళు తాగు.
తాగి తాగి కడుపుతుంది కానీ ఇగో అక్క ఇంకా అర్థమయ్యా.
అయ్యో మా తయారైదు కానీ జరవో.
ఏం తీసుకురా ఆడవాళ్ళు కానీ ఎక్కువ
అయ్యో రోడ్డు పోతే వాళ్ళు వీళ్ళు చూస్తారు కదా, మంచిగా
నిన్ను కాదు చూసేది, శల్యం తీసి చూడాలి.
సరే పోతాను.
నడు.
గట్లుంది నీ కొడుకు సంగతి చూసినావా?
ఆడిపోతే శకునాలు.
అరే ఆగు ఆగు ఆగు, పిల్లి అడ్డం వచ్చింది ఆగు. ఏందో ఏమో అన్ని అడ్డాచి పాడైతున్నాయి. ఇగరా కొంచెం ఛాయ్ తాగిపోదురు, ఛాయ్ పెడతా. దా నడు, ఛాయ్ తాగిన పోదు. దా.
మళ్ళీ ఏమైందిరా?
మళ్ళేమైంది మామ, పిల్లి అడ్డం వచ్చి పాడైంది.
లేసుడా ముఖాలు చాలా తాగుడా పౌడర్ తట్టుకుంటా వాడు
దాని పేరు మీద గాసార బలం ఉన్నదో లేదో అడుగు.
అరే ఇంతగా ఏం చేయండి ఇంకా
ఏ మబ్బులో లేచిపోవాలి ఏమనుకుంటున్నావు? నేను లేపుతా లేపో. అందుకే వెనకట మబ్బులో లేచిపోతుర్రా, పిట్టలు పీసు సాకుంది బ్రహ్మముహూర్తం అందురు దాన్ని. అప్పుడు పోతే ఏ ఒళ్ళు చల్లు ఉండదు.
ఇంత గొప్ప ఫిలాసఫీ చెప్పినందుకైనా నువ్వు పీకిల దాకా తాగాలన్నా.
దాని గాసారం అని అడగపోయిండవు రక పంతుల దగ్గరికి పోయి. ఎప్పుడు అదే అడ్డంకి అవుతుంది. ఓ పరి పిల్లి వస్తుంది, ఓ పరికి అది వస్తుంది ఇది వస్తుందని నువ్వు మరీ రావాడుతివి.
ఓవా మా అడిగిండే మొన్న అయ్యగారు అడిగితే ఏమన్నా అడిగానా, గురుబలం లేదు కానీ సూర్యబలమే చేయొచ్చు అన్నాడు.
దాని పేరు మీద గట్టి బలం ఉంటే ఇవన్నీ అడ్డంకులు రానే రావు.
చెప్పిండు అయ్యగారు వస్తుంది వస్తుంది, ఎట్లా తొందరపడితే ఎట్లా
ఉంది అట్లా ఉంది ఇట్లా కాసిన బాగా
ఉన్నదే అడిగా నేను.
ఏ బాగా.
ఇ మరి బాగాలంటే నువ్వు చూడాలి పంచాంగం.
వేసేసాడు.
ఆగు, ఛాయ్ పెట్టుకొత్తా, కూసో.
ఎందుకు చెప్పావా తేరా అయ్యి తప్ప అయిపోతుంది.
ఛాయ్ తాగు.
చేసుకుంటుంది పెళ్ళి ఎందుకు చేసుకోదు?
అక్క బాబు ఉన్నా ఇంకేంత చెయ్యి.
దాని పెళ్ళే కలిసి వస్తలేదు.
ఏటపాయే తమ్ముడు, ఏటపాయే,
ఏడివాడు బక్కోడా ఇట్రా ఇట్రా ఇక్కడ కూర్చో,
బావా చెప్పు బావా.
ఇది కూర్చోడు తిరుగు.
ఎటు పోయినవురా?
మీ అక్క నేను కలవరిస్తాందిరా,
ఎటు పోలే అక్క, ఈడ ఫ్రెండ్ వస్తే మాట్లాడడానికి వెళ్ళా బావా.
కూర్చో, నేను సంబంధం చూసొస్తా.
బా నేను రావన్నా?
ఏ అదు నువ్వు వస్తే పిల్లి సంకలు ఉడకపోయినట్టే, పిల్లి సంకలు ఉడకపోయినట్టే.
దీని అనుమానం పాడుగా వాళ్ళు ఎంత ఎదురు చూస్తారు రాడా.
ఆగు ఆగు ఆగు, నీకేమన్నా సప్పుడు వినొస్తుందా?
మళ్ళీ ఏమైందే? ఏమి నచ్చలేదు కానీ
కాకులు ఊరుతున్నాయి. ఏమో నాకైతే ఏం మంచిగా అనిపించలేదు. ఫస్ట్ సారేమో తుమ్మయింది, తర్వాతనేమో పిల్లడ్డం వచ్చింది, మళ్ళీ ఇప్పుడేమో కాకులు ఊరుతున్నాయి. ఈ సంబంధము అయ్యేటట్టు లేదు. నాకైతే ఏం మంచిగా అనిపించలేదు.
మళ్ళీ ఏందే ఇప్పుడు మరి?
ఏమో రేపు గిట్లా పోదుతి, నువ్వు రా ఇంట్లోకి రా సప్పుడేక.
మళ్ళీ ఏమైందిరా?
అరే ఏం చెప్పండి, కాకులు కొడుతున్నాయంటే వాడికి మళ్ళా.
ఏమో మామ నాకేం మంచిగా అనిపించలేదు. ఫస్ట్ ఏమో తుమ్మయింది, వెనకసిరి పోతేనేమో పిల్లడ్డమైంది, మళ్ళీ ఇప్పుడు కాకులు ఊరుతున్నాయి. నాకైతే ఏం మంచిగా అనిపించలేదు. రేపు పోతాడని తీసుకొచ్చిన.
ఏం పెట్టుకున్నావే?
రేపేందే రేపేందే అసలు మీరు ఏమనుకుంటారు నన్ను? అవునా అక్క?
ఏమనుకున్నా ఏమనుకున్నా? అరే పో పో, దేవుని పారేసి పో.
ఏమనుకుంటే ఒల్లో సల్లో ఏదో ఒకటి చేసుకొని రావాలి ఇక.
నువ్వు వెనుక ముందు చూడకరా, ఎలా బలాంటే గిరిజ పడితే అర్థమైంది.
ఎందుకంటే ఎప్పుడు
చక్కగా వెళ్ళిపో నువ్వు.
పోయినా కొద్ది అదే వాళ్ళు వాళ్ళు వాళ్ళు.
మాము నొల్లి పెట్టుకోకే నువ్వు. నా పెళ్లి గురించి ఏం ఎవ్వరు కూడా నొల్లి పెట్టుకో
బాబు ఎందుకు లొల్లి ఎందుకు పెట్టుకున్నావు బిడ్డ? నీకు మంచి జరగాలని కాదు అన్నదానారా
అన్న. ఏమొద్దన్న, నాకు పెళ్లి కాకుండా సరే మీరేం బాధ పెట్టుకోకురే, నా గురించి నొల్లి పెట్టుకోకురి. వదిన ఏమను
ఏయ్ నీకు పెళ్లి కాకుండా ఏందే? అన్నుండగా నీకు పెళ్లి చేయకుంటుంటానా?
మరి
నేను మళ్ళీ పోతుంది పోతేనే
వద్దన్న, అవసరం లేదు.
పోరా, దేవుని పారేసి పో బిడ్డ, మళ్ళీ తప్పితే మళ్ళీ కలవదు.
ఏమన్నా.
అయినా నేను చెప్పింది ఎప్పుడు విన్నారని నీ ఇష్టం నీ కొడుకు ఇష్టం, మీరు ఏమన్నా చేసుకోండి, నాకేం సంబంధం లేదు ఇక.
అమ్మా భిక్షమేమ్మా, అమ్మా భిక్షమేయమ్మా, అమ్మా జర అన్నమేయమ్మా.
అమ్మా ఇంత అన్నం ఉంటే అమ్మా. అరే బ్రహ్మ, ఈడు ఏమో వేస్తాడు ఇది అనిపిస్తలేదు కానీ ఇంకా ఇంట్లోకి వెళ్ళి అయితే మొత్తం చికెన్ వాసన వస్తుందిరా.
అన్న ఇళ్ళకెళ్ళి మటన్ వాసన వస్తుందన్న. నేను నాలుగు రోజులే తినక అన్న, అన్నం తినక అన్న.
అరే ఏంటిదిరా, అన్నం తినక కాదురా, అది కాదు, నేను ఏమైనా కాగాని అందులోకు చికెన్ వాసన వస్తుంది, నేను పోయి అందులో అడుక్కొని ఇద్దరు మందం తీసుకొని వస్తా.
లేదన్న నేను ఇటు వెళ్తా అన్న.
అమ్మా కొంచెం అన్నమయ్యమ్మా, ఆకలి అవుతుంది, నాలుగు రోజులు తినక. అమ్మా మటన్ వాసన వస్తుంది, కొంచెం మటన్ అయ్యా అమ్మా, రెండు ముక్కలు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అమ్మా
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు. అమ్మా అమ్మా
సారు నీ దండం పెడతా సారు, మూడు రోజులు అన్నం తినే
ఆగుర్రా, ఒర్రకుర్రా ఒర్రకుర్రా ఒర్రకుర్రా
అన్నమే అమ్మా, అన్నం లేక నాలుగు రోజులే sir, అన్నం వేయండి sir, దండం పెడతా సారు,
sir. Sir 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 మీ దండం పెడతా సారు.
అరే ఆగుర్రా ఆగుర్రా, ఇప్పటిదాకా నాకు ఇంట్లో లొల్లింది, ఆగుర్రా.
దండం పెడతా సారు.
నా పెళ్ళం గిట్ల ఇంట్లో మళ్ళీ పరిచయం చేస్తుందిరా, మళ్ళీ ఇంట్లోకి రమ్మంటది. ఆగుర్రా, పోర్రా పోరి పోరి, ఇంట్లో అవ్వున్నది పోరి, పెడుతుంది పోరి.
సార్ అన్నం పెట్టు సార్.
అవ్వా అన్న ఇంత అన్నమే అమ్మా, నీ దండం పెడతా అమ్మా.
దొరసానవ్వా కొంచెం అన్నమేయవ్వా, దొరసానవ్వా.
అమ్మా ఆకలి అవుతుందమ్మా
ఓ మనిషి, ఓ మనిషి, ఇగరా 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 నువ్వు
ఏమైంది?
నువ్వు ఇంకేం మాట్లాడకు, నడువు ఇంట్లకు.
సార్ దొరసాని కొంచెం అన్నం పెట్టావా, నాలుగు రోజులే సారు,
సారు, ఇంత అన్నం పెట్టించు సారు, రెండు
అరే ఇంకా మీరు ఓలేదురా?
నాలుగు రోజులే అన్నం తినక.
రోజులు అన్నం తినక అన్నం పెట్టిస్తారు.
దొరసాని నాలుగు రోజులే అన్నం తినక, ఆకలి అవుతుంది దొరసాని.
అరే ఇక అలపాలు నాదిరా, ఈ పట్టవాడి కట్టుకుంటారు ఎవడన్నా?
ఇంత ముద్ద పెట్టియే బాపు.
తాత నాలుగు రోజులే తాత అన్నం తినక.
ఏంట్రా నల్ల పెంకు నా పక్కన కూర్చున్నా?
ఆగుండ్రి ఆగుండ్రి, నేను మళ్ళత్తా.
పెడుతుంది, ఆగు ఆగు, ఊరుకోండి, ఏదో చెప్తాను.
అవునే బాబు, ఇది ఇంట్లోకి పోతుంది, మళ్ళీ ఏం పట్టుకొస్తుంది?
అయ్యా ఏమన్నా వరకని ఏమన్నా దాని మాకు దానికైనా నీ మాకు నీకైనా ఎవరు చెప్పాలా నీకు?
అవ్వా నడిచి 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 పరిశాన్ అవుతున్నా కదే.
అది చెప్పేది కరెక్టే. ఒళ్ళు చాలా పాలు పైన నువ్వు పెట్టుకుంటివి, ఒళ్ళు సొల్లునే ఆనందం చూడబట్టి ఎవరు చెప్పాలి మీకు?
పో
అవ్వా.
మళ్ళీ ఏందే పోయేత్తనే చూసొత్తా
అది కాదయ్యా, ఎందుకో ఇయ్యాల మంచిగా అనిపించలేదు, అందుకే రేపు బోదువు, ఇయ్యాల అద్దు, అన్ని అడ్డంకులే ఉన్నాయి, అందుకే అద్దంటున్నా.
బాపు.
పోయా దాని మాట ఉండి బిడ్డ, ఒళ్ళు వాటించాలా కానీ ఏలపాల లేని బయలుదేరి అన్నీ అపశకనాలు రావట్టే. కరెక్ట్ మంచి ముహూర్తంలో వెళ్ళిపో, మబ్బుల ఏది రాదు. ఆగు బిడ్డ, మబ్బులో తెలిసి వెళ్ళకూడదు అవుతుంది.
ఏ
అరే యాగురా
బావా కోపం రాకు బావా.
నేను బామ్మర్ది మాటినా అయ్య మాటినా చేసుకున్న పెళ్ళం మాటినా చెల్లెకు లగ్గం చేయాలి. ఎవ్వరు అడ్డొచ్చినా ఏమేమి అనుమానాలు ఉన్నా ఎవరు ముందరకు వచ్చినా వెనకకు వచ్చినా దానికి పెళ్లి చేసుడే. నేను ఏది నమ్మ.
అయితే సంతోషమే బిడ్డ. ఏమైనా ఇబ్బందులు వస్తే అది అప్పటికా అడుగుతుంది, అప్పుడు ఏం చెప్తారో జవాబు.
ఏం కాదే, ఎవడే చెప్పింది నీకు?
ఇక మీ ఇష్టం బిడ్డ, నాకు చేత కాదు.
చెల్లె నువ్వు బాధపడకు, తలరాత ఎట్లుంటే అట్లయితుంది. మీ వదిన అద్దన్నా ఏమన్నా ఎన్ని అనుమానాలు ఉన్నా నీకు మొగని చూస్తా ఇవాళ పక్క చేసుకుని వస్తా లగ్గాన్ని. ఇక అస్సలు రాను ఇంట్లోకు, దాని లగ్గం అయ్యాక రాను.
అయ్యో ఆగయ్యా,
బావా బావా అక్క చెప్పినట్టు విను బావా.
సంకల్పం గట్టిదైతే విజయం తానంతట తానే వరిస్తుంది. కాని మూఢనమ్మకం అనే మహమ్మారి దరిచేరితే అపజయాలు కూడా ఆచారాల్లా కనిపిస్తాయి. అందుకు పల్లె పట్టణం అనే తేడాలు ఉండవు. ఇప్పటికీ ఈ ఆచారం చాలామందిలో కొనసాగుతుంది. పిల్లి ఎదురైందని, ఎవరో తుమ్మారని, పాము అడ్డమొచ్చిందని ఇలా రకరకాల అనుమానమనే భూతంలో చిక్కుకుని సతమతమవుతున్నారు. మన తలరాత ఎట్లుంటే మన బతుకుబండి అలానే సాగుతుందని సర్ది చెప్పుకోవడం తప్ప చేసేదేమీ ఉండదు. ముఖ్యంగా పల్లెల్లో ఇలాంటి అనుమానపు ఆచారాలు ఇప్పటికీ మూడు పువ్వులు ఆరుకాయలుగా వర్ధిల్లుతున్నాయి. మనం మారాలి, మనలో మార్పు రావాలి. మూఢనమ్మకాలను రూపుమాపేందుకే మా ఈ చిన్న ప్రయత్నంలో భాగమే ఈ లఘు చిత్రం.
Hi friends, welcome to Pakka Palle Muchatlu. చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.